వందల మూడు కోట్లు కంటోన్మెంట్ ఏదైతే ఆ, స్థలం ఉందో, ఇరవై నాలుగు ఎకరాలు, ఈ ఎలివేటెడ్ కారిడార్స్కి ఏదైతే మన కంటోన్మెంట్ బోర్డ్ ల్యాండ్ ఉందో, ఆ ల్యాండ్కి నష్టపరిహారంగా మా రేట్ ప్రకారంగా మూడు వందల మూడు కోట్లు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో సాధారణ బోర్డు మీటింగ్ను నిర్వహించారు. బ్రిగేడియర్ రాజీవ్ అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశానికి కంటోన్మెంట్ ceomadhukarnaik, Malkajgiri పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్, కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుకా నర్మదా పాల్గొన్నారు. సమావేశంలో కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి, ప్రజల మౌలిక సౌకర్యాల కల్పన, ప్రజా సంక్షేమం వంటి అంశాలే ఎజెండాగా పొందుపరచి పలు అంశాలపై విస్తృత స్థాయిలో చర్చించగా, ఎలివేటర్ కారిడార్ నిర్మాణాల కోసం భూ బదలాయింపు, ప్రజా అవసరాలకు సంబంధించిన రోడ్లు మరమ్మతులు, నాలాల పునరుద్ధరణ, అభివృద్ధి వంటి తదితర అంశాలపై చర్చించారు. ఇక కంటోన్మెంట్ కారిడార్ నిర్మాణాల కోసం విడుదలైన నిధులను భద్రపరిచి, వర్క్ టెండర్ పిలిచి, కాంట్రాక్టర్లను ఆహ్వానించి త్వరగా పనులు పూర్తయ్యేలా నిర్ణయాలు చేసినట్లు ceomadhukarnaik, ఎంపీ ఈటల రాజేందర్ వెల్లడించారు. బోయిన్పల్లిని, రామన్నకుంట చెరువును పూర్తి స్థాయిలో బాగు చేసే విధంగా బోర్డు అధికారులు నిర్ణయించినట్లు తెలిపారు. పైనుంచి వచ్చే డ్రైనేజీ నీరు నిలవకుండా, రామన్నకుంట మీద ప్రభావం చూపకుండా ఆపాలని అధికారులను బోర్డు సభ్యురాలు నర్మదా సూచించారు. ఇరవై నాలుగు ఎకరాల ఆర్మీ భూమి ఎలివేటెడ్ కారిడార్లో కోల్పోతున్నట్లు తెలిపారు.
కంటోన్మెంట్ బోర్డు మీటింగ్ అయింది. మొన్న ఏ రాజీవ్ రహదారి కానీ, అదేవిధంగా నాగ్పూర్ హైవే కానీ, ఆ ఫ్లైఓవర్ల కింద పోయినటువంటి భూముల డబ్బు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసిన తర్వాత ఈ కంటోన్మెంట్ ఏరియాలో అతి ఎక్కువ ప్రాంతాలు వరదకు ముప్పు గురైంది. ఎప్పుడు పెద్ద వర్షాలు వచ్చినా కూడా ఇళ్లకు ఎనిమిది ఫీట్లు, పది ఫీట్ల వరద వచ్చేటువంటి దరిద్రం ఉండే. ఇక్కడ హుస్సేన్ సాగర్ పక్కకే ఉంది కాబట్టి ఆ మూడు వందల మూడు కోట్ల రూపాయలతో కంటోన్మెంట్ లో ఎక్కడ కూడా ఒక చుక్క నీరు నిల్వ ఉండకుండా ఆ వాటర్, స్టామ్ వాటర్ ని కానీ, అదేవిధంగా డ్రైనేజ్ వాటర్ కానీ సివరేజ్ పైప్ లైన్లతో, అదేవిధంగా నాలాలతో బయటికి పంపించే దానికోసం ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలు మెజారిటీ పైసలు దానికోసం ఖర్చు పెడతా ఉంది. సీతారాంపురం ఏరియాలో అనేక కాలనీలు ఉంటాయి, కానీ ఎప్పుడు వరద వరదలు వచ్చినా మొట్టమొదటి ముప్పు గురయ్యే ప్రాంతం. దాన్ని కూడా ఆ పది పన్నెండు కాలనీల వాసుల యొక్క ఆ ముప్పు గురయ్యేటువంటి ఏరియాను కూడా శాశ్వత పరిష్కారం కోసం దాన్ని కూడా ఇంక్లూడ్ చేసి చేయబోతున్నాం. అదేవిధంగా అక్కడ ఆ ప్రాంతంలో రామన్నకుంట కుంట ఉంటుంది, మురికి నీళ్లతో దుర్గంధపూరితంగా ఉండేది. ఇలా చెరువు పక్క పొంటి ఉంటే మంచిగుంటుందని చెప్పి అనుకుంటే మురికి కుప్పం పట్టు దోమలు ఈగలు కంపవాసంతో ఇన్నాళ్ళుగా బతికింది. దాన్ని కూడా ఆ రామన్న కుంటను కూడా మోడర్నైజేషన్ లో భాగంగా ఆ రామన్న కుంటని మంచి గొప్ప సుందరీకరణ వాకింగ్ ట్రాక్ తోటి మంచి పచ్చడి చెట్టుతోటి ప్రజలు సే సేద తీరేటువంటి కేంద్రంగా దాన్ని కూడా తీర్చిదిద్దపోతా ఉన్నారు. అదేవిధంగా అనేక సంవత్సరాలుగా ఇక్కడ మొత్తం రోడ్లన్నీ కూడా పాతబడిపోయి గక్కుల రోడ్డుగా మారిపోయి ఆ రోడ్లన్నీ కూడా టిప్టా చేసే దాంట్లో మూడవది ఇక్కడ అక్కడక్కడ కంటోన్మెంట్ లో పెద్ద పెద్ద ప్లాట్లు ఉంటాయి, ఎనిమిది వందల గజాలు, తొమ్మిది వందల గజాలు, వెయ్యి గజాలు. ఇప్పుడు అంత పెద్ద ప్లాట్ కొనేంత స్తోమత లేక లేకపోవడం వల్ల డివిజన్ కూడా అలౌ చేసేటువంటి నిర్ణయం తీసుకోబడ్డది. కొంత ఆనాడు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఆక్షన్ పెడితే కొనుక్కున్న ప్లాట్ కూడా కొన్ని ఇబ్బందులు పాలవుతున్న దృష్ట్యా మాకు దృష్టికి వస్తే అలాంటి వాటి గవర్నమెంట్ దగ్గర ఆక్షన్తో కొనుక్కున్నటువంటి ప్లాట్లకు ఇబ్బంది పెట్టొద్దని వాళ్ళకు పర్మిషన్లు నిర్వహించాలని చెప్పి కూడా డిసిషన్ తీసుకోవడం జరిగింది. ఒక మాట చెప్పాలంటే కంటోన్మెంట్ రేపు పార్కులతో, ఓపెన్ జిమ్లతో, మురికి కాలువ.
మూడు వందల మూడు కోట్లు కంటోన్మెంట్ ఏదైతే ఆ, స్థలం ఉందో ఇరవై నాలుగు ఎకరాలు ఈ ఎలివేటెడ్ కారిడార్స్కి ఏదైతే మన కంటోన్మెంట్ బోర్డ్ ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్కి నష్టపరిహారంగా మా రేట్ ప్రకారంగా మూడు వందల మూడు కోట్లు ఇదవుతుంది. సో పాలసీ ప్రకారంగా అది ఐదర్ మనము కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో వెళ్ళాలి, లేదంటే దాని వాల్యూ ల్యాండ్ తీసుకోవాలి. మూడోది ఈక్వల్ వాల్యూ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బోర్డుకి ఇచ్చేయచ్చు. సో ఫస్ట్ శాంక్షన్ వచ్చింది ఈక్వల్ అది కాంపన్సేషన్, అది అమౌంట్ కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో డిపాజిట్ చేయమని చెప్పి. దాన్ని మేము రిక్వెస్ట్ చేయడం మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి ఏంటంటే ఆ అమెండ్మెంట్ చేపించి ఆ మూడు వందల మూడు కోట్ల వర్త్ ప్రాజెక్ట్స్ కంటోన్మెంట్ బోర్డుకి ఉపయోగపడేలాగా ప్రాజెక్ట్స్ మేము పంపిస్తున్నాం, ప్రతిపాదిస్తున్నాం. ఆ ప్రాజెక్ట్స్కి మీరు శాంక్షన్ చేస్తే బోర్డు ల్యాండ్ ఏదైతే పోతుందో, ఆ నష్టపరిహారం ఏదైతే వస్తుందో అది బోర్డుకే ఉపయోగపడేటట్టు మేము ఆ ఒక ప్రపోజల్ పంపించాం. ఆ ప్రపోజల్ని అను ఆమోదిస్తూ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ రీసెంట్గా వర్కింగ్ పర్మిషన్కి అమెండ్మెంట్ చేసింది. ఆ అమెండ్మెంట్ ప్రకారంగా మూడు ప్రాజెక్ట్స్ ఏవైతే మనం కంటోన్మెంట్ బోర్డు ద్వారా ప్రపోజ్ చేసామో ఆ మూడు ప్రాజెక్ట్స్, ఒకటేమో అండర్ గ్రౌండ్ సీవరేజ్, సెకండ్ ఏమో మొత్తం cantonment under ground sewerage, second ఏమో రెండు నాలాలు, అంటే ఒకటి మన జేబీఎస్ పికెట్ నుండి ప్యాట్నీ నాలా వరకు, ఇంకోటి మన ఆ, హర్షవర్ధన్ కాలనీ నుండి ఇక్కడ వరకు, ఆ, రసూల్పుర భావనా కాలనీ అదంతా వస్తూ రసూల్పుర నుండి ఆ, టు ప్యాట్నీ నాలా, ఈ రెండు నాలాలకి స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అవి రెండు ప్రపోజ్ ప్రపోజ్ చేసాము. దాన్ని అంగీకరించింది.